కార్యవర్గానికి చాలా బాధ్యత ఉంటుంది. మీరు అమ్మవారిపై ప్రమాణం చేస్తున్నారు. ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మీ బాధ్యతలను సరిగ్గా నిర్వహించాలని చెప్పేసి, నిర్వహించే శక్తిని ఇవ్వాలని చెప్పేసి అమ్మవారిపై ప్రమాణం చేస్తున్నారు. కాబట్టి మనస్ఫూర్తిగా ప్రమాణం చేయండి. అందరూ మనసులో అమ్మవారిని తలుచుకుంటూ మీ కుడి చేతిని రైజ్ చేయండి. సార్ ప్లీజ్ మాట్లాడకండి సార్. కుడి చేతిని రైజ్ చేయండి. ఒక్క క్షణం కళ్ళు మూసుకొని అమ్మవారిని తలుచుకుంటూ నేను చెప్పేది చెప్పండి. అందరూ బీ సైలెంట్ ప్లీజ్, నిశ్శబ్దంగా ఉండండి. దేవునిపై ప్రమాణం చేసి నేను, మీ పేరు చెప్పండి, అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విభాగంకు మీ పేర్లు చెప్పండి గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి ఏ తప్పులు చేయనని, ఆర్యవైశ్యుల ఐక్యత కోసం పాటుపడుదునని, సమాజ సేవ చేయుదునని Sri Vasavi కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై మీ అందరి సమక్షంలో వాగ్దానం చేస్తున్నాను. Thank you. చాలా ముఖ్యమైన పాత్ర. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ దగ్గరుండి కోఆర్డినేట్ చేసుకుంటూ సంస్థ సక్సెస్ కావాలన్నా కానీ ఫెయిల్ కావాలన్నా కానీ సెక్రటరీల యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. మీరు మెంబర్షిప్ పెంచాలి, కార్యక్రమాలు పెంచాలి, సంస్థకు పేరు తీసుకోవాలి, ఆ బాధ్యతను వహిస్తానని చెప్పేసి అమ్మవారిపై మీరు ప్రమాణం చేస్తున్నారు.
అన్న చిన్న రిక్వెస్ట్ అన్న, రామకృష్ణ చిన్న రిక్వెస్ట్.
అది తప్పనిసరిగా మీరు నెరవేరుస్తారు.
ఈసీ మెంబర్స్ కూడా తక్కువ మంది ఉన్నారు, ప్లేస్ ఉంది, పిలిచేస్తాను. అదేవిధంగా ఈసీ మెంబర్స్ అండి, కార్యవర్గ సభ్యులు తాతా శ్రీనివాస్ గారు.